So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, ఈరోజు 2వ తారీఖు ఆగస్ట్ నెల 2024. సో అయితే ఈ మధ్యన మిత్రులు చాలామంది అడుగుతున్నారండి, ఏంటన్నా ఈ మధ్యన షేర్ మార్కెట్ రికమెండేషన్స్ కోసం ఏం చెప్పట్లేదు నువ్వు, ఏం పెట్టట్లేదు అని చెప్పి, ఇంతకు చెప్పాడు కదా అని చెప్పి. సో అయితే సరే, నేను ఈ మధ్యన నా పిల్లల భవిష్యత్తు కోసం వాళ్ళు పెద్ద అయితే కాలేజ్ ఫీజులు కట్టడానికి కానీ, వాళ్ళు పెద్ద అయితే పెళ్ళి సమయంలో ఖర్చుల కోసం ఇబ్బంది పడకుండా ఉండాలని చెప్పి నేను ఒక షేర్లు ఇన్వెస్ట్ చేశానండి. ఈ షేర్ గవర్నమెంట్ సంబంధించిన షేరు, ఇండియన్ గవర్నమెంట్ సంబంధించిన షేరు, పైగా పవర్ సెక్టర్లో నెంబర్ 1 షేరు. పైగా ఆల్రెడీ ఎవరైతే ఈ కంపెనీలో ఇన్వెస్ట్ చేశారో 100% లాభం ఇచ్చేసింది. అంటే లక్ష పెడితే లక్ష ఇచ్చేసింది ఆల్రెడీ. ఫ్యూచర్లో మరింత పెరుగుతుంది. నేను కనీసం 5 నుండి 5 సంవత్సరాలైనా 10 సంవత్సరాలు ఈ షేర్ని నేను హోల్డ్ చేస్తాను. ఆ షేర్ పేరు NTPC. So NTPC power generation stock అండి. ఈ స్టాక్ నేను ఆల్రెడీ తీసుకున్నాను మా పిల్లల కోసం. మినిమం 5 సంవత్సరాల పైన ఈ షేర్ని ఇన్వెస్ట్ నేను ఈ షేర్లో ఇన్వెస్ట్ చేసి ఉంచుతాను అనమాట. ఓకే, ఫస్ట్ మనం కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే ఒక మహిళగా ఇండియా నుంచి కోవిడ్ వచ్చిందండి. ఆమె మహిళ ఆఫీసులో పెట్టేశారు ఫైల్లో. ఆ మహిళను చాలా కొన్ని కొన్ని ఇళ్ళకి పంపారు, కానీ పనికి పాపం ఎక్కడ పని సెట్ అవ్వట్లేదండి. అంటే ఆ ఇల్లు మంచి ఇల్లు కదా, కువైట్ టార్చర్ పెడుతున్నారంట పాపం. ఆ అమ్మాయి తిరిగి మళ్ళీ ఫైల్ ఆఫీస్లోనే ఉంది. ఆ అమ్మాయికి చాలా జాబ్ చాలా అవసరం, కుటుంబాన్ని పోషించుకోవడానికి జాబ్ చాలా అవసరం. వచ్చిన కానీ ఇంతవరకు రూపాయి ఇంటికి పంపలేదు, చాలా ఇబ్బంది పడుతుంది ఆ మహిళ. సో ఎవరి దగ్గరైనా ఇంట్లో హౌస్ మేట్ జాబ్ ఉంటే ఆమెకు వంట బాగా వచ్చు, హౌస్ మేట్ జాబ్ ఉంటే డిస్ప్లే అవుతున్న నెంబర్ కొంచెం హాయ్ అని పెట్టండి, జాబ్ ఉందని పెట్టండి, ఆమె వివరాలు మీకు పెడతాను. డైరెక్ట్గా ఆమె నెంబర్ పెడితే కొందరు ఆమె పరిస్థితి ఎలా ఉన్నా కానీ ఆమెను కామెంట్ చేయడానికి, ఆమెతో మాట్లాడడానికి పిచ్చి పిచ్చి కాల్ చేస్తారు. అందువల్ల ఆమె నెంబర్ పెట్టట్లేదు నేను. సో ఈ నెంబర్కి కాంటాక్ట్ అయితే ఆమె వివరాలు మీకు తెలియజేస్తాను. ఫహీల్ ఆఫీస్లో ఉంది. ఆఫీస్ వాళ్ళు ఎవరైనా కువైతీ వాళ్ళు ఇస్తే పంపిస్తామంటున్నారంట. సో మంచిళ్ళు ఉంటే కొంచెం వివరాలు తెలియజేయగలరు. సో ఎందుకంటే పాపం అందరూ ఫ్యామిలీని వదిలి డబ్బుల కోసం వస్తారు, ఆ డబ్బులే దొరకనప్పుడు ఇంకెందుకు గల్ఫ్ జీవితం, అన్నీ వేస్ట్. ఓకే, తర్వాత MOCA వారు తెలియజేశారు, విలువైన లోహాలు ఏవైతే ఉన్నాయో, విలువైన లోహం ఏముందంటే బంగారం. సో బంగారంలో అవకతవకలు జరుగుతున్నాయి కువైట్లో. ఈ అవకతవకల్ని నిర్మూలించడానికి 9 మంది కలిగిన ఒక బృందాన్ని ఏర్పాటు చేసి 3 నెలలు ఇన్స్పెక్షన్ చేస్తారు కువైట్ అంతా. సో ఎక్కడైతే ఏ షాపులో అయితే బంగారంలో ఎక్స్ట్రా మెటల్ మిక్స్ చేసి ఇలాగ అమ్ముతుంటారు కదా, కొంత తెలియదు అనమాట ఈ విషయాలు. సో ఇన్స్పెక్షన్ చేస్తారు. తర్వాత కువైట్లో చేపల అమ్మకం పైన కూడా అవకతవకలు జరుగుతుందండి. వాటికి కూడా ఒక బృందాన్ని ఏర్పాటు చేశారు. సో నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే, కువైట్ పైన ఇరాక్ వాళ్ళు దాడి చేసి 34 సంవత్సరాలు గడిచిందంటండి. కువైట్ పైన క్రూరంగా, అతి క్రూరంగా ఇరాక్ వాళ్ళు దాడి చేసి 34 సంవత్సరాలు గడిచింది. అయితే ప్రతి నెల ఆగస్టు 2వ తారీఖున సో కువైట్ కోసం ఎవరైతే ప్రాణాలు ఇచ్చారో అమరవీరులు దినోత్సవం నిర్వహిస్తుంటారు. ఈరోజు ఆగస్టు 2వ తారీఖు కువైట్లో అమరవీరుల దినోత్సవం అండి. కువైట్ని కాపాడడానికి వాళ్ళ ప్రాణాలని వెచ్చించారనమాట. ఓకే, నెక్స్ట్ సౌదీ విషయానికి వెళ్తాం. సౌదీ విషయానికి వెళ్తే గృహ కార్మికులు ఎవరైతే ఉన్నారో వీరు end of the service benefits అర్హత ఉందంటే మీరు చేసిన రోజులు పనిచేసి ఇండియా తిరిగి వచ్చేటప్పుడు మీకు కొంత సర్వీస్ మనీ ఇస్తారు. సో ఆ అర్హత గృహ కార్మికులకు ఉందా లేదా అని ఒక క్వశ్చన్ చేశారు. అయితే సర్వీస్ మనీ కంపెనీలో ఇస్తారు, కానీ గృహ కార్మికులకు ఇస్తారా లేదా అనేది ఒక మిస్టరీ. కొందరు ఇస్తారు, కొందరు ఇవ్వరు. అయితే ఈ విధంగా ఉండగా ముసనేడ్ వారు ఇది దీనికి జవాబు ఇచ్చారండి. గృహ కార్మికులు కూడా end of the service benefit తీసుకునే హక్కు ఉంది. అయితే మినిమం 4 సంవత్సరాలైనా ఆ కపిల్ దగ్గర పనిచేసి ఉండాలి. పైగా గృహ కార్మికులకు బీమా సౌకర్యం కల్పించాలి. పైగా కాంట్రాక్ట్ ప్రకారం కనీసం 2 సంవత్సరాలైనా సరే గృహ కార్మికుడు ఆ కపిల్ దగ్గర పనిచేయాలండి, గుర్తుపెట్టుకోండి. సో తర్వాత సౌదీకి ఇప్పుడు హజ్కి ఎవరైతే వెళ్తారో వీరికి ఏ టెక్నాలజీ ద్వారా ఫేషియల్ రికగ్నైజ్ సిస్టమ్ ప్రారంభిస్తున్నారు సౌదీలో. ఓకే, నెక్స్ట్ యుఏ విషయానికి వెళ్దాం. యుఏ విషయానికి వెళ్తే డ్రైవర్ మిత్రులు ఎవరైతే ఉన్నారో జాగ్రత్తలు పాటించండి. పెడిస్ట్రియన్ లైన్ దగ్గర మనుషులు దాటుతూ ఉంటారు. సో అక్కడ స్లో అయ్యి దాటే వాళ్ళకి అవకాశం ఇవ్వాలి, లేదంటే యాక్సిడెంట్లు చేస్తున్నారు కొందరు. సో డ్రైవర్ మిత్రుల్ని పోలీస్ అధికారులు హెచ్చరించారు. తర్వాత సో యూఏఈలో ఉన్న మిత్రులు ఎవరైతే ఉన్నారో వీసాలు లేకుండా కలివెళ్ళి అయితే ఎవరైతే ఉన్నారో వీరందరికీ గుడ్ న్యూస్ అనుకోవాలి. ఆమ్నెస్టీ ప్రకటించారండి యూఏఈలో. సో ఎప్పుడో దగ్గర దగ్గర 2018లో ఆమ్నెస్టీ ప్రకటించారు. 2018 తర్వాత ఇప్పుడు 2024లో ఆమ్నెస్టీ ప్రకటించారు మనకు యూఏఈలో. సెప్టెంబర్ 1 నుండి 2 నెలల టైం ఉంటుంది మీ యొక్క వీసా తేదీని మార్చుకోవడానికి లేదా దేశం నుండి ఎటువంటి ఫైన్ లేకుండా వెళ్ళడానికి. ఇది ఒక అద్భుతమైన అవకాశము. పాకిస్తానీ వాళ్ళు, బంగ్లాదేశ్ వాళ్ళు, ఫిలిప్పీన్ వాళ్ళు, ఇండియా వాళ్ళకి నిజంగా ఇది చాలా గుడ్ న్యూస్ అండి. ఎందుకంటే ఈ దేశస్తులు అధికంగా ఇల్లీగల్స్ ఉన్నారు ఈ యూఏఈలో, ఒక కథనం ప్రకారం అనమాట. అందరికీ గుడ్ న్యూస్ అనుకోవాలి. సో మీరు మస్ట్ అండ్ షుడ్గా సెప్టెంబర్ 1 నుండి మీకు గ్రేస్ పీరియడ్, సో దేశం దాటి వెళ్ళడానికి. ఓకే, నెక్స్ట్ మనం వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే సీబ్ ఇలియాత్లో సఫినట్ అనే ప్రాంతంలో నలుగురు నీటిలో మునిగిపోయారు, ఒకరు చనిపోయారు, మిగిలిన ముగ్గురిని ఆర్ఓపి అధికారులు కాపాడారు. నెక్స్ట్ ఆగస్టు 5 నుండి వామన్లో అల్పపీడనం ప్రారంభమవుతుంది. సో వామన్లో ఉన్న అన్ని గవర్నరేట్లో మళ్ళీ వర్షాలు పడతాయంటండి. నెక్స్ట్ వామన్ ఎయిర్ వారు ప్యాసింజర్స్కి కొత్త అప్డేట్ ఇచ్చారు. వామన్ ఎయిర్లో మీరు ప్రయాణిస్తున్నారా? అయితే ఈ అప్డేట్ మీకే. సో చెక్ ఇన్ కౌంటర్ చూడండి, మన టికెట్లు తీసుకుంటాం కదా పాస్పోర్ట్ ఇచ్చి, చెక్ ఇన్ కౌంటర్ 60 నిమిషాల ముందే, ఫ్లైట్ బయలుదేరి 60 నిమిషాల ముందే మూసేస్తారంట. నెక్స్ట్ ఫ్లైటు ఈ లోన్కి వెళ్తారు కదా, లోన్కి వెళ్ళే గేట్లు 20 నిమిషాల ముందే మూసేస్తారంట అండి. సో త్వరగా వెళ్ళండి. వామన్ ఎయిర్ టికెట్ తీసుకున్నారు, ఎయిర్పోర్ట్ కొంచెం త్వరగా వెళ్ళండి. ఓకే, నెక్స్ట్ బహ్రెయిన్ విషయానికి వెళ్దాం. బహ్రెయిన్ విషయానికి వెళ్తే వీసా కోసం డబ్బులు తీసుకుని వీసా కొట్టట్లేదు ఒక అతను. సో అతను ఎవరైతే డబ్బులు ఇచ్చారో ఆఫ్రికా వ్యక్తి వీసా కోసం డబ్బులు తీసుకున్న వ్యక్తి పైన దాడి చేశాడు. అయితే వీసా కొట్టడానికి డబ్బులు తీసుకున్న వ్యక్తి దగ్గర తన దగ్గర ఉన్న బహ్రెయిన్ ఐడి తన ఐడి కదండి, ఆల్రెడీ ఈ ఐడి గల వ్యక్తి దేశం దాటి వెళ్ళిపోయాడు, ఫేక్ ఐడి ఉపయోగించుతున్నాడు అతను. సో అతని పైన దాడి చేశాడు. ఇద్దరు.
ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ రిటైర్ అయ్యాడు విధుల నుండి. అయితే అతను మద్యం మత్తు అంటే గంజాయి తీసుకున్న మత్తులో తన కారు నిప్పంటించుకున్నాడు. సో నెక్స్ట్ బహ్రెయిన్లో బలమైన గాలులు వీరున్నాయి అధికారులు తెలియజేశారు. నెక్స్ట్ కేరళలో ఈ వయనాడులో చాలా విధ్వంసం జరిగింది కదండి ఈ ప్రకృతి వైపరీత్యాల వల్ల. అయితే మలబార్ గోల్డ్ బంగారం షాప్ వాళ్ళు ఈ వయనాడు వాళ్ళకి 1,34,777 బీడులు విరాళంగా ఇచ్చారు మలబార్ గోల్డ్ తరపు నుండి. సో నెక్స్ట్ ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే హెల్త్ మినిస్టర్ వారు 2012 2023 టైంలో ఎవరైతే ఈ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేశారో ఆ డాక్యుమెంట్స్ అన్ని ఫేక్ డాక్యుమెంట్స్ అండి. అది కూడా డాక్టర్లవి. ఫేక్ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేసి డాక్టర్లుగా చలామణి అవుతున్నారు. వీళ్ళందరినీ బ్లాక్ లిస్ట్లో పెట్టేసింది so Qatar health ministry. Next petrol diesel యొక్క ఈ నెక్స్ట్ ఖతర్ 5వ స్థానంలో ఉందంటండి గల్ఫ్ దేశాలలో. సో ఎక్కువగా ఏసీలు ఇంపోర్ట్ చేసుకునే దేశంలో. తర్వాత 10 సంవత్సరాల గల పాత బస్సులు ఏవైతే ఉంటాయో, అదే 10 సంవత్సరాలు గడిచిపోయిన పాత బస్సులు ఏవైతే ఉంటాయో, పాత ట్యాక్సీలు ఏవైతే ఉంటాయో ఇవి అబు సమారా బోర్డర్ నుండి క్రాస్ చేయడం లేదు. ఇది నెక్స్ట్ ప్యారిస్లో జరుగుతున్న గేమ్స్లో 100 మీటర్ల రన్నింగ్ రేస్లో విజయం సాధించిన మహిళ ఖతారీ మహిళ. నెక్స్ట్ బీచ్ వాలీబాల్లో ఆస్ట్రేలియాను ఓడించిన ఖతారీ ఆటగాళ్ళు వీళ్ళు. సో ఇదండి మనకి గల్ఫ్ సంగతి. మన నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.